ఆ కళ్ళును తెరిచినారుగా, లోపల నుంచి ఏం చేసిందంటే లోపల నుంచి ప్రపంచాన్ని కళ్ళ ద్వారా విసిరేసింది. ప్రపంచం బయట లేదు, ప్రపంచం బయట ఉంది, దాంట్లో నేను వచ్చినాను మనం అనుకుంటున్నాం.
మనలోనే ఉంది.
ఇప్పుడు నువ్వు లేచినావు కదా, ఇప్పుడు చూడు, ఇప్పుడు నీకు శరీరము నిద్రలో ఉన్నదా?
లేదు,
గాఢ నిద్రలో నీకు తెలియట్లేదుగా,
తెలియదు.
తెలియటం లేదు. ఇప్పుడు ఏం చేసింది? తెలివి వచ్చింది. తెలివి వచ్చిందా? తెలివి వస్తానే, తెలివి వచ్చిన తర్వాత గుర్తించుట వస్తుంది.
శరీరం.
గుర్తించుట వస్తేనే మనస్సు వస్తుంది. మనస్సు వచ్చిన వెంటనే ఇంద్రియాలు వస్తాయి. ఇంద్రియాలు వచ్చిన తర్వాత శరీరం వస్తుంది. అది మెలకువ రావడం వెంటనే ఇవన్నీ తెలిసిపోతే తెలుస్తూ ఉంటుంది. కానీ అడ అడ గుర్తించాల్సింది మనం మనం గుర్తించాల. అది ఒక్కసారిగా వెంటనే మెలకువ వచ్చింది, వెంటనే అదంతా వచ్చేస్తుంది. అందుకనే మనిషిని వెంటనే లేపేటప్పుడు మన చిన్నగా లేపాలి. అందుకని వెంటనే లేపితే
పడిపోతాం కింద.
పడిపోయేది కాదు, ఆ లోపల నుంచి వస్తూ ఉందే ఆ ప్రతిబింబత చైతన్యం నుండి ఈ మనస్సుకు వచ్చి, మనస్సు నుండి ఇంద్రియాలకు వచ్చి, ఇంద్రియాల నుంచి శరీరానికి
గాబరా.
శరీరం
వస్తుంది. ఇదేమవుతుందంటే ఈ ఇదంతా సక్రమంగా రావాలి.
సడన్ గా
అది సక్రమమైన పద్ధతిలో రాకుండా ఏమవుతుందంటే దేంట్లో ఒక దాంట్లో దూరేస్తుంది. అప్పుడు వాడు సైకలాజికల్ డిఫెక్ట్స్ వచ్చేస్తాయి,
అప్పుడు
మానసికమైనటువంటి జబ్బులు వచ్చేస్తాయి. ఎందుకంటే మనస్సు దేంట్లోకి వెళ్ళిపోతుంది, యాన్న వెళ్ళాల్సింది యాన్న పోతే ఏమవుతుంది? అట్లా అప్పుడు సక్రమంగా పనిచేయడం లేకుండా పోతుంది. అందుకని ఏం చేయాలి? నిద్రపోయేటప్పుడు చిన్నగా వాడిని లేపాలి. అప్పుడు లోపల నుంచి చిన్నగా మళ్ళీ పైకి వస్తుంది. ఈ విధంగా ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన తర్వాత శరీరం మళ్ళీ కదా నీకు శరీరం తెలిసింది. శరీరం తెలిసిందా లేదా?
తెలిసి
నిద్రలో కూడా శరీరం తెలుస్తుందా?
నిద్రలో తెలియదు.
తెలియదు.
నిద్రలో తెలియలేదు. తెలియలేదు కాదు, లేదు. ఉంటే తెలిసిండేది, దాన్ని ఎత్తుకెళ్ళిపోయింది అది. దాన్ని ఏం చేసింది అది? అది అణిగిపోయినది. ఇది నా శరీరం అని అంటా ఉంది చూడు, ఇది నా శరీరం అని అంటా ఉందే, అది దానిలో అణిగినది.
దాంట్లో అణిగింది. శరీరం అప్పుడు లేదు. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి పైకి నుంచి తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ శరీరాన్ని పెట్టి శరీరంలో నుంచి మళ్ళీ ఇప్పుడు ఏం చేసింది, ఈ ఈ ఇంద్రియాలన్నీ ఉన్నాయి చూడండి, జ్ఞానేంద్రియాల ద్వారా ఇక్కడి నుంచి ఏం చేసిందంటే వీడు విసిరేస్తారు చూడండి చేపలు పట్టేవాడు గాలం,
అలా.
వల ఇట్లా విసిరేసినట్లుగా లోపల నుంచి వచ్చినటువంటి ఈ ప్రతిబింబిత చైతన్యం నుంచి మనస్సు ఏం చేస్తుందంటే కండ్ల నుంచి ప్రపంచాన్ని, కన్ చెవుల నుంచి శబ్దాన్ని, నాలుక నుంచి రుచిని, ముక్కు నుంచి వాసనను, చర్మం నుంచి ఈ స్పర్శ అనేటువంటి వాయువుని, వీటన్నింటిని ఈ రూపాలన్నింటినీ కన్ను విసిరేసి అన్నింటినీ పెట్టింది. అదేం చెప్తా ఉన్నారండి మీరు, అవి ఉంటే కదా నేను చూస్తున్నానని వస్తుంది ఇది ఇక్కడ. అవి సూర్యుడు ఆడున్నాడు కాబట్టి నేను చూస్తున్నాను, సూర్యుడు ఆడ లేకుండా నా కన్నులో నుంచి విసిరేసింది అంటున్నారు. ఏంది మీరు చెప్తా ఉండేది ఏమన్నా ఇదే అంటే అదే అక్కడ ఉండే విషయం. బుద్ధుణ్ణి మాట్లాడుతున్నారా లేకపోతే మేము కూర్చొని ఉంటే మాకేమన్నా చెవులో పువ్వు పెడుతున్నారా? ఏదో మేము ఏదో సాయంకాలం కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా అని చెప్పి వచ్చినాము, వస్తే మాకు ఇట్లాంటివి చెప్పేది మీరు ఏమంటే అవునా కదా, ఎట్లుంటుంది ఇది? కరెక్టే కరెక్టేనండి. ఎందుకంటే సూర్యుడు అక్కడ ఉండగా నేను ఇక్కడి నుంచి చూస్తుంటే సూర్యుడు కనిపించినాడు. కానీ మీరేమంటున్నారు? కంటిలో నుంచి సూర్యుడిని విసిరేసినారు, కంటిలో నుంచి రూపాలన్నీ విసిరేసినారు. ఇప్పుడు మీరు మిమ్మల్ని అందరినీ నేను విసిరేసినానా? ఎస్, వేసిన వేసిన. ఇది అర్థం కావడానికి స్లోగా అర్థమవుతుంది. పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో చెప్తే అర్థమయ్యేది కాదు. నిన్న కొద్దిగా ఘటము అని చెప్పినాం చూడండి, ఘట జ్ఞానమే ఘటం. ఘటం అనేది ఏమీ లేదు, ఘట జ్ఞానం ఉన్నదే కానీ ఘటము లేదు. అంటే జ్ఞానం ఉందే, జ్ఞానమే నీకు ఘటములాగా తెలియచున్నది. జ్ఞానమే ఘటములాగా తెలియచున్నది. జాత్యాభాసం చలాభాసం వస్త్వాభాసం తదైవ చ అజాచలమవస్తుత్వం విజ్ఞానం శాంతమద్వయం. జాత్యాభాసం జాత్యాభాసం జాత్యాభాసం, వస్త్వాభాసం, చలాభాసం. చలం కదలిక, కదలిక కలుగుతుందిగా, ఇదంతా ఆభాస వలన జరుగుతున్నది. జాతి, పుట్టుక, ఇవన్నీ పుట్టినాక ఇవన్నీ పుట్టుక అనేది ఆభాస నుంచి జరిగినది. వస్తువుల రూపంగా కనిపిస్తున్నాయిగా, ఈ వస్తువులను కనిపిస్తున్నాయి, ఈ వస్తువులంతా కనిపిస్తున్నది ఆభాస వలన తెలియచున్నది. అంటే ఈ ఆభాస ప్రభావం చేత ఇవన్నీ బయట లేకుండానే ఉన్నట్లుగా నీకు తెలియచున్నది. ఇది ఇవన్నీ తెలియాలంటే ఏం చేయాలంటే దీంట్లో మొట్టమొదట సృష్టి దృష్టి వాదం. మొట్టమొదటిది అవి ఉన్నాయి కాబట్టి నాకు తెలియబడుచున్నాయి. ఇది సృష్టి దృష్టివాదం అంటారు దీన్ని. అంటే ముందు సృష్టి ఉంది, సృష్టిలోకి నేను వచ్చినాను, నేను వచ్చి చూస్తున్నాను. సృష్టి ఉంది, దాంట్లో నేను వచ్చినాను. ఇది మామూలుగా చెప్పేటువంటి పద్ధతి. కారణ కార్యవాదం అంటారు దీన్ని. కారణం కార్యం. కారణం ఉంది కాబట్టి కార్యమయ్యింది. మట్టి ఉంది, మట్టి నుంచి కొండొచ్చింది.
కొండ
చూడండి, ఇది కారణం, ఇది కార్యం. ఇది ఇది బాగా స్టడీ చేసిన తరువాత దీంట్లో నుంచి కొద్దిగా పైకి రావాల్సి వస్తుంది. కొద్దిగా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమి దృక్ దృశ్య వివేకం, దాన్ని ఏమంటారంటే దృష్టి సృష్టివాదం. దృష్టి సృష్టి ఏమంటే కొండ ఉంది, కొండ ఉందని చెప్పేవాడు ఉంటే కొండ ఉందా, చెప్పేవాడు లేకుండా కొండ ఉందా?
చెప్పేవాడు ఉంటేనే కొండ.
చెప్పేవాడు ఉంటే కొండ ఉంది, అవునా? చెప్పేవాడు ఉండాడయ్యా, చెప్పేవాడు ఉన్నాడు కాబట్టి ఆ కొండ అక్కడ ఉంది. కాబట్టి చెప్పేవాడు ఉంటేనే నీకు బయట ఉండేటివి ఉంటాయి. ఇది ఇది పై స్థాయికి వస్తుంది. ఇది దృష్టి సృష్టి. అంటే ఈ ఈ సృష్టి ఉందనంటే నేను చెప్పితే ఉందా, నేను చెప్పకపోతే ఉందా? అంటే నేను చెప్తే ఈ సృష్టి లేకపోతే లేదా అని వస్తుంది. మామూలుగా తెలియ అంటే మామూలుగా మాట్లాడే వాళ్ళు ఏ అంటే నువ్వు చెప్తే సృష్టి ఉందా, నువ్వు చెప్పకపోతే సృష్టి లేదా అనే పరిస్థితి వస్తుంది. ఇది వాళ్ళు మాట్లాడే స్థితి ఏంటంటే సృష్టి దృష్టివాదంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు మనం చెప్పినా అర్థం కాదు. పక్వత, పరిపక్వత, మానసిక వికాసం కొద్దిగా పెరుగుతూ పెరుగుతూ వస్తేనే వస్తుంది. దీని తర్వాత ఇంకోటి వస్తుంది. దీని తర్వాత వచ్చేది ఏమి వి అజాతవాదమే, దాన్నే విపర్యయవాదం అని అంటారు.
రెండవ
విపర్యయము అని అంటే ఉండేది ఒకటైతే తెలియబడుతున్నది ఇంకొకటి, ఉండేది ఒకటి తెలియబడుతున్నది ఇంకొకటి. మట్టి ఉంది, నీకేం తెలియబడుతుంది?
కుండ
కుండ తెలియబడుతుంది. కుండ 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 అని ఏమైపోయింది?
అది కుండ అయిపోయింది.
కుండ అయిపోయింది. మట్టిని మర్చిపోయినారు, మట్టిని మర్చిపోయి కుండ మాత్రం మిగిలింది.
మర్చిపోతాం.
అవునా? అట్లయిపోయింది మన పరిస్థితి. అట్లాగే ఈ శరీరం అనేటువంటిది ఉంది, ఈ శరీరములో ప్రతిబింబ చైతన్యం వచ్చింది. ఆ ప్రతిబింబ చైతన్యమును తెలుసుకునే దానికి ఈ మానవ శరీర రూపంగా ఉండేది వచ్చింది. దీనితో నువ్వు తెలుసుకోనాయనా అని ముందు నుంచి చెప్పి ఉన్నాయి శాస్త్రాలు. అలా తెలుసుకుండే వాళ్ళు కానీ కానీ క్రమంగా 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 ఏమైందంటే ఇంద్రియముల యొక్క ప్రభావం పెరిగి, ఇంద్రియాల యొక్క ప్రభావం పెరిగి వాటి యొక్క రుచి అంటే ఇంద్రియముల యొక్క ప్రభావం పెరిగి ఇంద్రియముల వాసనను చూస్తూ ఇంద్రియముల యొక్క దాని యొక్క ప్రభావం చేత ఆ వెనకాల ఉండేదంతా కూడా అణిగిపోయి ఇది పెరిగిపోయింది. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణాం కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. ఉందా శ్లోకము? ఆవృతం, ఆవరించేసింది. ఈ ఆవరించేసి ఎక్కడ ఆవరించేసింది? ఇంద్రియాలను ఆవరించేసి ఇంద్రియములు బయటుండే విషయాలను ఇవే బయటకు పంపించి ఇప్పుడేం చేస్తున్నాయంటే ఆ విషయాలు బాగుండాయని ఆ విషయాలనే పట్టుకుని ఆ విషయాలు కావాలనేటట్లుగా పడిపోయి మనస్సు దాంట్లోనే చిక్కలకు పోయి దాంట్లోనే సతమతమైపోతూ ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే త్వం పదార్థ విచారం. త్వం అంటే నేను, ముందు నేను తెలుసుకోవాలి. దేవుణ్ణి దేవుణ్ణి మీరు చూడాలా. దేవుణ్ణి ఎక్కడ చూడాలా?
ఇక్కడ చూడాలనా? చూడాల. ఎప్పుడు తత్వము శాస్త్రము తెలియక ముందు అక్కడ చూస్తాం, కాదని చెప్పట్లేదు. అక్కడ చూసే దేవుడున్నాడు అనేది
దృఢంగా
దృఢమవుతుంది. అక్కడి నుంచి మళ్ళీ విచారణ ప్రారంభం చేయాల. మరి ఏం మాట్లాడినా మాట్లాడడం లేదే, ఏం చేయట్లేదే, ఎందుకు నేను వింటు నేను చెప్తూ ఉంటే వింటున్నాడా లేదా అని విచారణ చేస్తూ చేస్తూ వస్తే ఇట్లాంటి విచారణలు జరుగుతాయి. ఎప్పుడైనా చూస్తే ప్రతిబింబము రూపంగా ఉన్నది దేవుడు. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు?
ప్రతిబింబం
ప్రతిబింబము రూపంగా నాయందే ఉన్నాడు. ఇప్పుడు దేవుని చూడాలంటే ఎక్కడ చూడాలి?
ప్రతిబింబంలో చూడాలి.
ఆ ప్రతిబింబములో నేను దేవుణ్ణి చూడాలి.
చూడాలి.
ఇప్పుడు ప్రతిబింబంలో దేవుణ్ణి చూసామని అనుకో, నువ్వు దేవుణ్ణి చూడడం
నన్ను నేనే చూసుకోవాలి.
ప్రారంభించినావు. నిన్ను నువ్వే చూసినా కూడా అదే కదా దేవుడు. ఇప్పుడు నిన్ను నీవు చూసుకున్నావు అని అనుకో, ఇప్పుడు నీ ప్రతిబింబం ఏమిటో ఎదుటి దానిలో కనిపిస్తున్న ప్రతిబింబం కూడా అదేగా. అన్నింటి ఎందున్న ప్రతిబింబం ఏమిటి?
ఒకటే
ఒకటేనా వేరు వేరా?
ఒకటే.
అన్ని కుండల్లో కనిపించే సూర్యుడు ఒకటా, లేకపోతే చిన్న కుండ కాబట్టి వేరే సూర్యుడు, పెద్ద కుండ కాబట్టి వేరే సూర్యుడా?
ఒకటే ఒకటే ఒకే సూర్యుడు ఉన్నాడు.
ఒకటే
ఒకటే సూర్యుడు. అలాగే అన్ని శరీరముల యందు కనిపిస్తున్నటువంటి ప్రతిబింబం నా ప్రతిబింబమే, ఆ ప్రతిబింబము కూడా.
ఒకటే.
శరీరం వేరే,
సరే
మనస్సు వేరే, వాళ్ళ ఇంద్రియాలు పనిచేసే విధానం వేరే, కానీ ప్రతిబింబం మాత్రం ఒకటే. ఇప్పుడు దేవుణ్ణి చూడాలనంటే ఎక్కడ చూడాలి? ప్రతిబింబము రూపముగా దేవుణ్ణి చూచేవాడు నిజముగా దేవుణ్ణి చూస్తున్నవాడు, నిజంగా దేవుణ్ణి చూస్తున్నవాడు.
చూసుకోవాలి. ఉంది.
ఇప్పుడు చూడండి, నేను బుక్ తీసినాను, ఏందో చూడాలని అనుకున్నా, ఏందో పోయింది. అంటే మైండ్ ఏమైపోయింది? Mind absent. Mind absent. ఎందుకు తీసినానో ఏందో నాకు అర్థం కావట్లేదు, ఏందో ఎతుకుతా ఉన్నాను. అంటే ఏందో అనుకున్నాను, వెంటనే ఏందో మైండ్ మళ్ళీ ఆబ్సెంట్ అయింది. మైండ్ ఆబ్సెంట్ అయిపోతే ఏం ఏం గుర్తుంటుంది? ఏం గుర్తు.
ఏం
సరే, ఇప్పుడు ఏంటంటే ఈ ప్రతిబింబ రూపంగా ఉన్నటువంటిది ఏమిటో అది అన్నింటి యందు ఉన్నది. ఇప్పుడు ప్రతిబింబ రూపంగా ఉండేటువంటి దేవుణ్ణి చూస్తే వాడు పరిపక్వమైనటువంటి స్థితికి వస్తున్నటువంటి వాడు. ఇప్పుడు ప్రతిబింబంలో దేవుని చూశాడని అనుకోండి, ఈ ఈ దేవుణ్ణి కూడా చూచినట్టులనే, ఈ దేవుణ్ణి కూడా చూసినట్లే. ప్రతిబింబ రూపంలో ఉండేటువంటి దేవుణ్ణి చూస్తున్నాడని అనుకోండి, అతను తీర్థాని తోయరూపాని దేవా పాషాణ మృణ్మయాః యోగినో న ప్రపద్యంతే.
దేన్ని చూసినా అతడు ప్రతి
ప్రతిబింబ భావంలో ఉంటాడు. అతనికి అతనికి ఇప్పుడు తీర్థమేది? సకల జలములు తీర్థమే. ప్రసాదమేది? సకలము తీసుకునేదంతా ప్రసాదమే. ఇక్కడ ఇచ్చేది మాత్రమే ప్రసాదం అవుతుందా?
కాదు.
అందరికి ఇచ్చేది ప్రసాదమే, ఇతను తీసుకునేది కూడా ప్రసాదమే, తీర్థమే. చూడండి ఎట్లా ఉందో. దేవ దేవుడు ఈ విగ్రహం మాత్రమే నా దేవుడు, అతనికి అన్ని దేవతా స్వరూపాలే.
అందరిలో కూడా
చూడండి ఎంత మారిపోయిందో. ఇంతకుముందు ఒక్క విగ్రహంలో చూసేవాడు, ఇప్పుడు సర్వమును చూస్తున్నాడు.
అందరిలో.
ఏమంటే పెరిగిందా లేదా అతని యొక్క భావన అంతా పెరిగిపోయిందా లేదా?
పెరిగింది.
ఎంత వికాసమయ్యింది. అది ఇక్కడ చెప్తా ఉన్నారు. చెప్తూ ఇక్కడ ఈ ఈ త్వం పదార్థ విచారణలో ఇప్పుడు ఇవన్నీ చూసుకోవాలి. ఏంటి? స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం పనిచేసే.
దానికి వెనకాల నుండి ప్రతిబింబం. తర్వాత ప్రాణం మనస్ పనిచేసేదానికి వెనకాల ఉండే ప్రతిబింబం. ఈ ప్రతిబింబం వలన స్థూల శరీరం పనిచేస్తుంది, సూక్ష్మ కారణ శరీరాలు పనిచేస్తున్నాయి. ప్రతిబింబం వలన ప్రాణం మనసు పనిచేస్తూ ఉంది. ప్రతిబింబం వలన అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయములు పనిచేస్తున్నాయి. తర్వాత జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ జాగ్రత్త అవస్థ జాగ్రత్త అవస్థ అంటే ప్రతిబింబం వలన సకల సృష్టి బయటికి వచ్చింది. స్వప్నావస్థ వచ్చేటప్పటికి ఏమవుతుంది? ఇప్పుడు మీరు చూడండి, నిద్ర నిద్రలేకపోతున్నారు. ఏం చదువుతున్నారు? ముందు కళ్ళు మూసుకుంటారా? కళ్ళు మూసుకునే రూపాలన్నీ ఏమైపోయినాయి? రూపాలన్నీ లేవు, పోయినాయి. తర్వాత శబ్దం వినిపించడం తగ్గిపోతూ వస్తుంది.
వినిపించదు. ఆగిపోతుంది.
తగ్గిపోతూ వస్తుందా రాదా? అంటే ఏమైపోతుంది? ఇవంతా లోపలికి లాక్కునుచున్నది.
లాగబడు
మీరు గుర్తించండి కావాలంటే.
అవును,
శబ్దం వినిపిస్తూ ఉంటుంది కొద్ది కొద్దిగా, నిద్రలేకపోతా ఉంటే తగ్గిపోతా తగ్గిపోతా వస్తుంది.
తగ్గిపోతా వస్తుంది,
అంటే ఏమి? లోపల లోపలికి లాక్కు లాక్కునబడుచున్నది.
అణిగిపోతుంది.
అదేవిధంగానే స్పర్శ కూడా కొంతసేపటికి లోపలికి లాక్కోబడుతుంది. అన్ని లోపలికి లాక్కోబడతాయి. స్వప్నం వచ్చేటప్పటికి అంటే నువ్వు స్వప్నావస్థకు పోయేటప్పటికి ఇవన్నీ లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు బయట ఉన్నాయా? లేవు. అప్పుడు నీకు కళ వచ్చిందని అనుకో, కళ వస్తే కూడా నీ లోపల నుంచినే కళ వస్తుంది, నీ లోపలనే కళ వస్తుంది. తర్వాత ఇంకా వెనక్కిపోతే గాఢ నిద్ర. గాఢ నిద్రలో ఇవన్నీ కూడా బాగా అణిగిపోయినాయి. చూడండి ఎట్లా ఉందో.
ఎంత గాఢ నిద్ర ఉండే స్వామీజీ, చీటికి గరిస్తే తెలుస్తుంది.
అప్పుడు నీకు గాఢ నిద్ర లేదు.
లేదు.
చీటిగా కరిస్తే తెలుస్తా ఉందనంటే ఎత్ర సుప్తో న కంచన కామం కామయతే న కంచన స్వప్నం పసిత్ తత్ సుషుప్తం. గాఢ నిద్ర అంటే ఏం తెలుసా? ఏమీ తెలియని స్థితి. నీకు చిన్నది చిటుకుమని తెలిసిందంటే కూడా గాఢ నిద్ర కాదు. ఎత్ర సుప్తో న కంచన కామం కామయతే, కించిత్తు కూడా వాడికి ఏమీ తెలియదు. అది సుషుప్తి, అది గాఢ నిద్ర. అది సరే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ పనిచేస్తున్నాయంటే దేని వలన? ప్రతిబింబము వలన. ఆ ప్రతిబింబమును తెలుసుకోవాలి. ప్రతిబింబమును తెలుసుకొని నేను ప్రతిబింబమే, ఇప్పుడు ఇక్కడ వచ్చిన తంట ఏంటంటే, ఇప్పుడు తెలిసిపోయిందిగా ఏమని, ప్రతిబింబమే నేను తెలిసిపోయిందిగా, కాబట్టి నేను నా పని చేసుకుంటున్నాను, నేను ప్రతిబింబం, నా పని నేను చేసుకుంటాను.
ప్రతిబింబం.
ఏమంటే నేను ఒకటి అడుగుతున్నాను, నువ్వు ప్రతిబింబమును తెలుసుకుంటే ప్రతిబింబంలాగా ఉంటావు కానీ ఈ శరీర ఇంద్రియ విషయాల్లాగా పనిచేస్తావా? ఇప్పుడు రాజున్నాడు, సైనికులు ఉన్నారు. ఇప్పుడు సైనికులు రాజు అధీనంలో ఉంటారా లేదా రాజు సైనికుల అధీనంలో ఉంటాడా?
రాజు అధీనంలో సైనికులు ఉంటారు.
సైనికులు రాజు అధీనంలో ఉంటారు.
కదా. ఇప్పుడు ఈ ఇంద్రియాలు, ఈ మనస్సు, ఈ శరీరం, ఈ ప్రాణం ఇవంతా ప్రతిబింబం యొక్క అధీనంలో ఉండాలనా లేదా వీటి అధీనంలో అది ఉండాలనా?
ప్రతిబింబ అధీనంలోనే ఉంటారు.
ప్రతిబింబ అధీనంలో ఉంటారు.
కదా కదా. అప్పుడు మనం చేసేది ఈ ఇంద్రియాలు ఇవన్నీ చేస్తున్నాయే, చేసేటప్పుడు ప్రతిబింబం యొక్క అధీనంలో చేస్తున్నామా, ప్రతిబింబం అధీనంలో చేస్తున్నామని చేస్తున్నావా, లేక ఇంద్రియాలే స్వతహాగా చేస్తున్నాయా? నా ప్రశ్న బాగా అర్థం చేసుకోవాలి.
ఇంద్రియాలే స్వతహాగా చేస్తున్నాయని అనుకుంటున్నాను.
ఇంద్రియాలే స్వతహాగా చేస్తున్నాయి. ఇప్పుడు భోంచేస్తున్నారండి, భోంచేస్తున్నారుగా. మీరు భోంచేసేటప్పుడు ఆ ప్రతిబింబం ఆధారముతో ఈ ఈ ఈ భోజనం తింటున్నాము అని మీరున్నారా అని ఉంటే అది బ్రహ్మార్పణం. ఆ శ్లోకం అది చెప్తా ఉంది. ఇది బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన.
సమాధి.
ఆ శ్లోకం ఏం చెప్తాను తెలిసిన, నువ్వు తింటున్నావు కదా, తింటున్నది ప్రతిబింబం యొక్క ఆధారముతో ఈ ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయప్ప, ఇది తింటున్నది, ఇది జరుగుతున్నది. చేత్తో ఎత్తుకున్నది ప్రతిబింబం ఆధారంతో, నోట్లో పెట్టుకున్నది ప్రతిబింబం ఆధారంతో, నములుచున్నది ప్రతిబింబం ఆధారముతో, రుచి చూస్తున్నది ప్రతిబింబం ఆధారంతో, మింగుచున్నది ప్రతిబింబం ఆధారంతో, కడుపులోకి పోయింది ప్రతిబింబం ఆధారంతో, కడుపులో జీర్ణం చేస్తా అనేది ప్రతిబింబం ఆధారంతో, జీర్ణమయ్యింది మళ్ళీ నీకు శక్తిగా వస్తున్నది ప్రతిబింబం ఆధారంతో. ఇప్పుడు నువ్వు ప్రతిబింబముగా నిలిపి నిలిచి ఉన్నావు. అంటే ఇప్పుడు నువ్వు ప్రతిబింబం అనేటువంటి భావనలో ఉండి ఈ పనులన్నీ జరుగుతావు. జరుగుతూ ఉంటే కూడా నువ్వు ప్రతిబింబమని నువ్వు ఉండగలగాలి.
ప్రతి ప్రతిబింబాన్ని చైతన్యమని అనొచ్చునా స్వామీజీ?
చైతన్యమే ప్రతిబింబం, సరేనా?
చైతన్యమే ప్రతిబింబం.
కానీ మనము ఇంద్రియాల ప్రభావముతో జ్ఞానులు అందుకే జ్ఞానులు అందుకే ఎలా ఉంటారంటే ప్రతిబింబ భావనలో ఉంటారు వాళ్ళు. జ్ఞానులు ప్రతిబింబ భావనలో ఉంటారు. ఇప్పుడు స్వామీజీ దీక్ష అక్కడ ఇచ్చిన తర్వాత గోదావరి నదిలో దీక్ష ఇచ్చేశారు. అక్కడి నుంచి బయలుదేరి వస్తున్నాం, ఆశ్రమానికి పోతున్నాం. ఆడెవడో ఒక ఆయన నిలబడి స్వామి అని నమస్కారం పెట్టాడు. స్వామిని నమస్కారం స్వామీజీకి పెట్టారు. అంటే ఆయన ఎవడో భిక్షగాడు ఎవడో ఉన్నట్లుగా ఉంది. ఇప్పుడు స్వామీజీ ఏమన్నా సంచి పట్టుకొని వచ్చింటాడు అప్పుడు ఏమన్నా అంటే వాడు ఏదో అడుక్కుంటున్నాడు, అందుకని స్వామి అని పెట్టాడు. ఇప్పుడు స్వామీజీ అక్కడి నుంచి కాలు ముందుకు వేసేదానికి ఇప్పుడు వాడికి ఏమన్నా ఇవ్వాలా? స్వామీజీ దగ్గర ఉందా?
లేదు.
సంచి లేదు. చూసినాడు ఇట్లా అట్లా చూస్తే ఎవరేమీ ఇది చేయట్లేదు. వెంటనే ఒక అతన్ని పిలిచి, నాయనా నా నా దగ్గర అక్కడ డబ్బులు ఉన్నది, దాన్ని తీసుకురా అన్నాడు. ఈ స్వామి మాట అన్నిన తర్వాత పక్కలో ఉండేవాడు వెంటనే వంద రూపాయలు తీసుకొచ్చాడు. వీళ్ళని ఇమ్మని చెప్పి అడగలా స్వామీజీ, పలానా జాగాలు ఉంది ఎత్తరా బోనంటే అప్పుడు వీళ్ళు ఏం చేశారు, తీసిస్తే ఎంతవయ్యా పట్టుకో అని చెప్పిస్తే చాలా సంతోషం స్వామిని మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళా కాలు అడుగు తీసేసాడు.
ఆ విధంగా
ఏమంటే ఇప్పుడు స్వామీజీ ఎందుకు అక్కడ నిలబడాలి, ఆయనకి ఎందుకు పైసలు ఇవ్వాలి?
ప్రతిబింబ స్వరూపం
ప్రతిబింబం అక్కడుండే ప్రతిబింబము ద్వారా ప్రకటింపబడుతుండేటువంటి దీన దీనత్వమును గురించి చూచి ఆ దీనత్వాన్ని ఎలా ఉపశమనం చేయాలి అని చెప్పి చూశారు. అర్థమైందా? ఇంతకు ముందు ఒకసారి స్వామీజీ చెప్పిన మాటల్లో యజ్ఞం ఏదో జరిగిందట. వీరు అప్పుడు ఆశ్రమానికి సంబంధించి ప్రెసిడెంట్ గాను ఏమో ఉన్నారు, అది తెలియదు నాకు కూడా కరెక్ట్గా. ఉన్నప్పుడు డబ్బులంతా ఇచ్చారు, కౌంట్ అయినటువంటిదంతా కూడా ఇలా ఇలా పట్టుకున్నారట. అంతా ఫైవ్ హండ్రెడ్ రూపీ నోట్స్ అంతా ఇట్లా పట్టుకో అన్నాడు. పట్టుకొని ఇట్లా ఉంటే ఇట్లా పట్టుకొని ఇంకా ఆశ్రమంలోకి ఎంటర్ అవుతాడు, పోతున్నాడు ఇట్లా. ఎవరో ఒకతను ఏమన్నారు, బాబయ్య బాబయ్య కొంచెం ఆగు అన్నారట. సరే ఆగినాడు. ఆగుతానే మీ చేతిలో ఏముంది? డబ్బులు ఉన్నాయి అన్నారు. అది నాది.
అతను అన్నమాట చూడండి, ఆ డబ్బులు నాది, నీదా? అవును నాదే. ఇందా. క్షణం కూడా ఆలోచన లేదు. ఏమంటే మనం చేయగలమా?
చేయాలి.
ఎంత ఉందో కూడా కౌంటింగ్ తెలియదట. స్వామీజీ చెప్పిన మాట. ఇందా ఇచ్చేసి మళ్ళీ మామూలుగా వెళ్ళిపోతున్నాడు. అది జ్ఞాని యొక్క లక్షణం. అర్థమవుతుందా? ఇక్కడదే చెప్తా ఉండేది ఈ శ్లోకం. ఇప్పుడు చూడండి, ఇది ఇట్లా చూడగలగాలంటే వాడు ఇప్పుడు ఎట్లుండాలా? ప్రతిబింబ భావనలో ఉండాలి.
ఉండాలి.
ప్రతిబింబ భావనలో ఉంటే అన్నింటిలో ఉండే ప్రతిబింబాన్ని చూస్తాడు, కానీ ఇంకా వేరేమన్నా చూస్తాడా? సర్వభూతేషు, సర్వభూతముల యందు తనను చూస్తాడు.
ప్రతిబింబ దర్శనం
తన ప్రతిబింబము అక్కడ ఉండే ప్రతిబింబాలు, అన్ని ప్రతిబింబములు నా స్వరూపమే. అర్థమైందా? సమం, అంత సమంగా చూస్తున్నాడు. అతను స్వరాజ్యంలో ఉన్నట్లు, అతను స్వరాజ్య స్థితి. అది స్వరాజ్యం అంటే. యోమాం పశ్యతి సర్వత్ర, సర్వముని ఇప్పుడు చూస్తున్నాడా?
చూస్తున్నాం.
సర్వంచమయి పశ్యతి, సర్వంలోనూ తనను చూస్తున్నాడా? ఇప్పుడు అతని శరీర భావన ఉందా, ఆత్మ భావన ఉందా?
ఆత్మ
అది అందుకే ఆత్మౌపమ్యేన సర్వత్ర, ఆత్మభావనతో ఉండుట అంటే అది. అర్థమైందా? అది జ్ఞానంటే. జ్ఞానంటే అది. ఏ విషయాల గురించి కూడా కించిత్తు కూడా ఏమి చలించకుండా ఉండగలుగుతాడు.
చలించు.
ఎందుకు?
ప్రతిబింబ దర్శనంలో ఉన్నాడు.
ఆ ఆత్మ ప్రతిబింబ దర్శనం, ప్రతిబింబ స్థితి. అర్థమైందా? అది ఉండాల. మనం చిన్న చిన్న ఈ ఇబ్బందులు జరుగుతూ ఉంటే చిన్న చిన్న వాటికి మనం లోబడిపోయి వాటి కోసం మనం ప్రయత్నం చేసి ప్రాకులాడుతూ ముందుకు పోతూ ఉంటే మనం ప్రతిబింబాన్ని ఎప్పుడు తెలుసుకుంటాం? ప్రతిబింబాన్ని ఎప్పుడు తెలుసుకుంటాం చెప్పండి?
తెలుసుకో.
ఉండేది జీవితం ఎంతకాలం ఉంది? హరివాం స్వామి, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఒక రెండు నిమిషాలు. నేను కుప్పం నుంచి ఫోన్ చేశాను. అవును.
జగతి ఎంత ఉందంటే రేపటికో మాపటి మాపటికో మన బతుకు శాశ్వతమా?
ఆకు పైన ఆకు, రావి చెట్టు ఆకు ఉంది చూడండి.
తాము నీకు పట్టు మారు.
ఆ రావి చెట్టు ఆకు ముందుగానే.